అందరికీ నమస్కారం. ఛానల్ వన్ తెలుగుకి స్వాగతం. మా ఊరికి
ఇవ్వాలి, ఇవ్వాలి.
దళితవాడ శ్మశాన స్థలం.
ఇవ్వాలి, ఇవ్వాలి.
శ్మశాన స్థలం.
ఇవ్వాలి.
తిమ్మయ్యగుంటలో కట్టిన ఓవర్ ట్యాంకుకు నీళ్లు.
సప్లై ఇవ్వాలి.
ఓవర్ ట్యాంకుకు నీళ్లు.
సప్లై ఇవ్వాలి.
తిమ్మయ్యగుంటలో ఇచ్చిన ఇంటి పట్టాలకి ఇంటి స్థలాలు.
చూపించాలి.
తిమ్మయ్యగుంట దళితులకు ఇచ్చిన ఇంటి పట్టాలకు ఇంటి స్థలాలు.
చూపించాలి.
దళితవాడ కాలనీ సమస్యలు.
తీర్చాలి.
కాలనీ సమస్యలు.
పరిష్కరించాలి.
తిమ్మయ్యగుంట దళితవాడకు శ్మశాన స్థలం. తిమ్మయ్యగుంట దళితవాడకు శ్మశాన స్థలం.
ఇప్పించాలి.
దళితవాడకు శ్మశాన స్థలం.
ఇప్పించాలి.
ఓవర్ ట్యాంక్కి నీళ్లు సప్లై.
చేయాలి.
ఓవర్ ట్యాంక్ నీళ్లు సప్లై.
చేయాలి.
9 సంవత్సరాలు అవుతున్నా నీళ్లు సప్లై చేయలే. నీళ్లు ఓవర్ ట్యాంక్ అందించిన ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
ఓకే. ఈ 9 ఏళ్ళ నుంచి ఇంతవరకు ప్రారంభించలా. అవును, ఇంత 15,50,000 రూపాయలు డబ్బు ఖర్చు పెట్టి దాంట్లోకి ఎందుకు నీళ్లు పంపించి మనకు వదలడం లేదు? వాళ్ళు డైరెక్ట్గా బోర్ ద్వారా వదలడం వేరు.
అది
నువ్వు పంపింగ్ చేసి దాన్ని క్లీన్ చేసి బ్లీచింగ్ అన్నీ వేస్తారు. ఆ నీళ్లు మనం తాగడం వల్ల లేకపోతే వాడుకోవడం వల్ల మనకు ఎటువంటి రోగాలు రాకుండా ఉంటాయి.
ఇప్పుడు ట్యాంక్లో నీళ్లు ఉన్నాయనుకో, 3 రోజులు ఇప్పుడు మన మోటార్ కాలిపోయింది.
అవును.
ఇంత పెద్ద ట్యాంక్ కట్టి ఏం లాభము?
అందుకు మనం ఏంటంటే ఇప్పుడు అక్క చెప్పింది, ఆడ ఊర్లో వాళ్ళ బాయిల్లో బాగా తేటగా ఉన్నాయి, ఆడిపోతే మేము మాది వాళ్ళు అని చెప్పి రానియారు అని అంటారు. అదే మనకు ఈ ట్యాంక్ ఇంత పెద్దది కట్టింది గవర్నమెంట్, మనము ఇక్కడ పక్కనే బోర్ వేసింది, దాని నుంచి దీనికి ఎందుకు వాళ్ళు దీన్ని పంపారు? ఇంతవరకు శిలాఫలకం వేసి ప్రారంభించలా. మొత్తానికి డబ్బులు ఇస్తే చాలు అనుకున్నారా?
పని అయిపోయింది.
ఆ డబ్బు ఏమో వచ్చేసి వాళ్ళకి.
టీడీపీ గవర్నమెంట్లోనే జరిగింది ఇది.
అదా, అందుకు మనము అందరం కూడా దీని మీద కూడా ఒక అర్జీ తయారు చేస్తాము. ఆ విధంగా చేద్దాం. ఇంకా ఏమన్నా మనకు ఇంటి స్థలాలు ఏమైనా రాకుండా ఉన్నాయా? జగనన్న పట్టాలు ఇచ్చి ఇంటి స్థలాలు చూపించకుండా ఏమైనా ఉండారా? ఎవరమ్మా, మీకైనా ఉండారా? లేదా? జగనన్న పట్టా ఇచ్చారా? ఎక్కడ?
సిందేపల్లి దగ్గర.
ఒక్కొక్క ఇంట్లో నేను చెప్పాలా?
ఓ, ఏర్పేడు మండలం, అడిసిపాలెం. అడిసిపాలెం
ఈడ పాపనాయుడుపేట.
కట్టుకున్నారా ఇల్లు?
లేదు, జాగానే చూడలేదు.
ఆ, ఆ.
పట్టాలు ఇచ్చినారు. మా పాప వాళ్ళ పోమే పోమే పని.
ఈ ప్రభుత్వం క్యాన్సిల్ చేసే పోతుంది. మీరు వెంటనే రాండి, ఎంఆర్ఓతో మాట్లాడదాం.
ఈ ఎరకి
ఆ పట్టాకి స్థలం చూపించండి, మేము కట్టుకుంటామని చెప్పి ఆ విధంగా చేద్దాము. ఇప్పుడు ఎంతమందికి వచ్చిన పట్టాలు అడిసిపాలెం దగ్గర?
వాళ్ళ అమ్మకి కూడా వచ్చింది.
మీకు వచ్చింది?
వాళ్ళ అమ్మ క్యాన్సిల్ అయిపోయింది.
పట్టా మాత్రం ఉందా?
మా పాప దానికి ఇచ్చినారు.
ఒక ఆమెకాయలు వచ్చింది, గంగడికి వచ్చింది.
వాళ్ళు ఇక్కడ.